యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నేను శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. నిత్య జీవిత మాటలు ఈరోజు మనము ప్రకటించుతున్నాము. అయితే బైబిల్ గ్రంథంలో దైవజనుడైన ఏలీయా గురించి మనము కొన్ని మాటలు తెలుసుకుంటున్నాం. రాజుల గ్రంథము 17వ అధ్యాయాన్ని 2వ వచనం నుంచి మనము 7వ వచనం వరకు, 10 వరకు మనం చదువుకున్నాం. అయితే ఇక్కడ మాట్లాడుచున్న మాట ఏంటంటే, ఏలీయా గురించి మరి దేవాది దేవుడు యెహోవా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమంటే 7:17:2లో పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానికి ఎదురుగా కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. నీ వాగు నీరు త్రాగుదువు, అచ్చటకు నీకు ఆహారము తెచ్చుటకు నేను కాకోలమునకు ఆజ్ఞాపించితిని అతనితో తెలియచెప్పగా. అయితే ప్రభునందు ప్రియమైన సంగమా, దైవజనమా, ఇక్కడ చక్కని మాటలు యెహోవా దేవుని ద్వారా మాట్లాడుచున్నాడు. అయితే ఏమంటే యెహోవా వాక్కు ఎవరికి ప్రత్యక్షమైందంట? ఏలీయా ప్రవక్తకి ప్రత్యక్షమైనట్టుగా మనం చూస్తున్నాం. ఆయన నువ్వు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానికి ఎదురుగా కెరీతు వాగు దగ్గర దాగి ఉంది. ఎక్కడ దాగి ఉండాలంట? ఒక కెరీతు వాగు దగ్గర దాగి ఉండమని ఇక్కడ యెహోవా దేవుడు చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. నీవు ఆ వాగు నీరు త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారము తెచ్చుటకు నేను కాకోలమునకు ఆజ్ఞాపించితిని. అయితే నీవు అక్కడ కెరీతు వాగు నీరు తాగుతావు, నీకు ఆహారం ఇచ్చేదానికి నేను కాకోలము ద్వారా నేను ఆహారం పంపిస్తానని చెప్తున్నాడు. ఒక విషయాన్ని మనం గమనిస్తామండి. మన విషయంలో ఆలోచించినట్లయితే అన్ని సదుపాయం బాగుంటేనే మనం ఎక్కడికైనా వెళ్ళడానికి ఆలోచన చేస్తాం. మనకు బట్టలు ఉండాలి, కావాల్సిన సౌకర్యం ఉన్నప్పుడే మనం వెళ్తాం. కానీ అయితే ఇక్కడ ఏలీయా ప్రవక్త ఏమంటే, యెహోవా దేవుడు చెప్పాడు, కెరీతు వాగు దగ్గర వెళ్ళి నువ్వు దాగి ఉండు, నేను నీకు కాకుల ద్వారా ఆహారాన్ని పంపిస్తానని చెప్పాడు. నిజంగా మనుషుల ద్వారా పంపిస్తేనే మనం చాలాసార్లు మనం అలవాటు అయిపోతాం. కానీ అయితే ఏలీయా మాత్రము అయితే ఎంత గొప్ప మాట అంటే, అయితే కాకుల ద్వారా పంపిస్తానని చెప్పినప్పుడు కూడా ఆ మాటకు లోబడినట్టుగా మనం చూస్తున్నాం. ఒకసారి మనం ఆలోచించుకుందామండి. కాకులు ఎలాంటివి మనకు అందరికీ బాగా తెలుసు. అయితే నోహా యొక్క జీవితంలో మనం చూసినప్పుడు, అయితే నోహా ఒక కాకిని వదిలేశాడు. ఆ కాకి ఏమైపోయిందంటే వెళ్ళి ఆ నీళ్ళన్నీ ఇమిడిపోయిన తర్వాత వెళ్ళి ఆ కాకి తిరిగి రాలేదు. మరి తర్వాత పావురాన్ని పంపించాడు. ఆ పావురాన్ని చేసినట్టే ఒక ఒలే మొక్కను తెంపుకొని వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. అందుకే ఇక్కడ మాట్లాడుతున్న మాటను బట్టి మనం చూస్తే ఈ యొక్క 4వ వచనం అంటున్నాడు, వాగు నీరును త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారం తెచ్చినట్లు నేను కాకోలమునకు ఆజ్ఞాపించితిని అతనితో చెప్పగా, నీకు ఈ కాకోలం ద్వారా నేను ఆజ్ఞాపించాను, నీకు మరి ఆహారం తీసుకోతే. అయితే అతను అంటున్నాడు 5వ వచనంలో, అతను నీవు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానికి ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసము చేయుము.
అయితే దేవుని చెప్పాయా, నువ్వు కెరీతు వారి దగ్గర నివాసం చేయమని చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. అక్కడ కాకోలము ఉదయముందు రొట్టెల మాంసము అస్తమందు రొట్టెల మాంసం నీ వద్దకు తీసుకుని వచ్చుచుండని, అతడు వాగునీరు తాగుచుండే వచ్చుచుండని. అయితే ఉదయము సాయంకాలం ఏం చేశాడంటే, ఉదయము సాయంకాలం కాకుల ద్వారా మరి దేవుడు ఆహారం పంపించండి. ఒకసారి ఆలోచించుకుందామండి, కాకులు ఎలాంటివని బాగా తెలుసు. అయితే నేను ఒకసారి మా పొలంలో మరి కలపలు చూపిస్తున్నప్పుడు ఆ పొలంలో క్యారెలన్నీ ఒక బెడ్షీట్ కింద పెట్టేశాం, ఒక బెడ్షీట్ కట్టి పెట్టాం. అయితే కాకులు ఏం చేశాయంటే ఆ బెడ్షీట్ లో తీసేసి ఆ క్యారెల్లో ఉన్న భోజనం తీసుకొని తినేసాయి. తిన్నప్పుడు మరి వాళ్ళు ఆ కూలి వాళ్ళు ఏమనంటే, ఆ పెదనాన్న ఈ భోజనము కాకులు తిన్నా నువ్వు తినమంటే, ఆ తర్వాత నా భోజనాన్ని వారికి ఆ కాకులు తినే భోజనాన్ని నేను తిన్నాను. అయితే నిజంగా ప్రభునందు ప్రియమైన జనాంగమా, మరి కాకులు ఎలాంటివంటే ఎక్కడ మాంసం దొరికితే, ఎక్కడ గుడ్డు దొరికితే, ఎక్కడ పిల్లల దగ్గర బెడ్ దొరికితే అవి ఎత్తుకునే బిస్కెట్ ఎత్తుకుని పోయే, ఆ పిల్లల దగ్గర బిస్కెట్ ఎత్తుకుని పోయే కాకులు ఎవరికి లోబడ్డాయండి? యెహోవా దేవునికి లోబడ్డాయి. మరి నీవు నేను ఆలోచించుకున్నాం, నిజంగా మనం దేవునికి లోబడుచున్నామా? మనకు అన్ని సరిగుంటే లోబడుచున్నామే, కానీ మన కష్టం వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే మన దేవుణ్ణి చాలా నెగ్లెక్ట్ చేస్తాం. అయితే ఇక్కడ మరి ఏలీయా ప్రవక్తలు ఎలాంటివంటే కాకుల ద్వారా భోజనం తింటున్నాడు, కెరీతు నీళ్ళు తాగుతున్నాడు, కానీ అయితే ఎంత మాత్రం కూడా ఆయన సందేశపడలేదు. మరి అలాగే మరి ఇక్కడ మాట్లాడుచున్న మాటను బట్టి చూస్తే ఆలోచనప్పుడు అక్కడ కాకోల ఉదయమును రొట్టెల మాంసము, అస్తము రొట్టెల మాంసమును అతని వద్దకు తీసుకుని వచ్చుచున్నాము. అతడు వాగునీరు తాగుతూ వచ్చును. కానీ కొంతకాలం తర్వాత ఆ దేశంలో వర్షం లేక నీరు ఎండిపోయాను. అయితే నీళ్లు ఎండిపోయినప్పుడు కానీ ఏమాత్రం కూడా సందేహపడలేదు. మరి నీవు నేను మనం ఆలోచించుకున్నాం. మరి నిజంగా మరి ఈ యొక్క దైవ సేవకుడికి ఉన్నంత ఏలియాకున్న విశ్వాసం మనకుందా? మనం ఆలోచించుకున్నాం. కష్టాల్లో ఉండొచ్చు, శ్రమల్లో ఉండొచ్చు, మనకు శ్రమలు వస్తాయి, ఆయన అన్ని విషయంలో మనం తాలుకునే వాళ్ళుగా ఉండాలి. ఏలియా ఎలాంటి యొక్క యెహోవా దేవుడు ఎలాగ పొమ్మన్నాడు, పోయి ఆయన అన్ని విషయాలు కూడా దేవుడికి లోబడ్డాడు. మరి ఇంకొక మాట అంటాడు, మరి సారెపతు గ్రామం గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఒకసారి మనం ఆలోచించుకున్నాం ఇక్కడ. అయితే ఎనిమిది వచ్చింది ఏమంటే 17:8, అతడు యెహోవాకు అతనికి ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, సీదోను పట్టణమునకు సంబంధమైన సారెపతు ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చట ఒక వెధవరాలికి నేను సెలవిచ్చితిని. ఏమంట, నువ్వు సారెపతు గ్రామానికి వెళ్ళమని చెప్పాడు యెహోవా దేవుడు. అంటే నిజంగా ఆ సారెపతు గ్రామంలో ఏముందంటే అక్కడ ఒక వెధవరాలు ఉందంట. అయితే పదవచనం అంటాడు, అందుకతడు లేచి సారెపతుకు పోయి పట్టణమును గవి వద్ద రాగా ఒక వెధవరాలు అచ్చటికి కట్టెలు వేరుటకును చూచి ఆమెను పిలిచి త్రాగుటకు పాత్రలో కొంచెం నీళ్లు నాకు తీసుకొని రమ్మని వేడుకొని. అయితే ఆ యొక్క దైవజనుడు చేసంటే ఆ ఊరి సారెపతు గ్రామానికి వెళ్ళినప్పుడు ఒక వెధవరాలు వచ్చినప్పుడు అమ్మ నాకు కొన్ని నీళ్లు తీసుకొని చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. నిజంగా ప్రభునందు ప్రేమిస్తున్న ఒకవేళ ఈ యొక్క ఫ్రిల్లో మనం పోయి ఎవరన్నా నీళ్ళు అడిగితే ఏమంటారు మనల్ని? పోవాయా, బాగా వచ్చినా పోవాయా, పోయి ఊర్లో పోయి తెచ్చుకోపోయా అని చెప్పేవాళ్ళు. కానీ అవి ఏలీయా ప్రవక్త ద్వారా ఆ విధవరాలు ఏం చేసినట్టే అని చెప్పిన వెంటనే మరి ఊర్లోకి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చినట్టుగా మనం చూస్తున్నాం. అందుకే మరి నీవు నేను కూడా మనం ఏం చేయాలంటే ఇక్కడ ఒక మాట అంటాడు. అయితే 9వ వచనంలో 10వ వచనం అంటాడు, ఆమె వెళ్ళి నీళ్లు తేబోతుండగా అతడు ఆమెను మరలా పిలిచి నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకొని రమ్మని చెప్పెను. అందుకని నీ దేవుడైన యెహోవా జీవము తోడు రొట్టెయు పిండి బుడ్డిలో కొంచెం మా నూనెయు నా వద్దన లేదని మరి అప్పకైనను లేదు అని ఆమె చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. అయితే చెప్పింది దైవసేవకుడయ్యా, కొంచెం బుడ్డిలో నూనె ఉంది, మరి కొంచెం పిండి ఉంది, మరి కానీ ఏమి కూడా లేదు అని చెప్తే ఆయన ఒకే మాట చెప్పాడు, మీ అందరికీ వందనాలు. అయితే ఏం చెప్పాడంటే, అయితే వెళ్ళి నువ్వు ముందు రొట్టె చేసుకు, రొట్టె తయారు చేసి నాకు తీసుకుండా తర్వాత నువ్వు నీ కొడుకు చేసుకోమని చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. మీ అందరికీ వందనములు.